లాస్ట్ వీడియోలో ఈజీగా భాజీని కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. సో ఈ వీడియోలో పావుని ఎలా టోస్ట్ చేసుకోవాలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని బటర్ని వేసి బటర్ పైనుండి పావు భాజీ మసాలాని కొంచెం కొత్తిమీర తరుగుని ఒక స్పూన్ ప్రిపేర్ చేసుకున్న భాజీని వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత పావు బన్ని మధ్యకు సగం కంటే కొంచెం ఎక్కువగా కట్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా మసాలాని పావు బన్కి సెంటర్లో మంచిగా పట్టించాలి. మసాలాని పట్టించిన తర్వాత ఫ్లిప్ చేసి రెండు వైపులా కాల్చుకుంటే కమ్మని పావు బన్స్ కూడా రెడీ. చూసారుగా ఎంత ఈజీగా పావు భాజీని ప్రిపేర్ చేసుకోవచ్చో. ఏమైనా డౌట్స్ ఉంటే ఫుల్ వీడియో డీటెయిల్గా ఛానల్లో ఉంది, కింద లింక్ ఇచ్చాను, తప్పకుండా చెక్ చేసి ట్రై చేయండి. పావు భాజీ అందరికీ ఇష్టమే కదా, ఒక్కసారి ఫుల్ వీడియోని ఫాలో అయ్యి ఈ రెసిపీని పక్కా మెజర్మెంట్స్తో ట్రై చేయండి. బయట కొనాలి అనే థాట్ కూడా మర్చిపోతారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే బయట కొనే పావు భాజీ కంటే కూడా మనం ఇంట్లో చేసుకునే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.